సత్యవాణి అని వాళ్ళ భర్త ఎక్సర్స్ మెన్, ఆయన దగ్గర ఆరు వందల తొంభై ఏడు సర్వే నంబర్ల ఐదు ఎకరాలు తీసుకున్నాను నేను. తీసుకున్న తర్వాత నా నాతో తోడుగా ఏమైందంటే, నేను తీసుకున్న తర్వాత నా పార్టీలో తిరుగుతుండే, బీజేపీ పార్టీలో తిరుగుతుంటే శ్రీ శ్రీశైలం ఉన్నాడు కదా, శ్రీశైలం ఏం చేసిందంటే బాగా తిరుగుతుండే ఆయన. అన్న మేము ఖాళీగా ఉన్నాం కదా, మమ్మల్ని కూడా పెట్టుకోవాలి. ఈయన ఆయన ప్యాకెట్ ఆడేది, ప్యాకెట్ ఆడేది ఆయన తోడుకొని వచ్చిండు. ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇస్తాను ఇచ్చినాము, అమ్ముకొని పోయిండు. ఇట్లనే గొడవలు చేసిండు. అంటే గొడవలు చేసి చేసి ఏం చేసి ఆంధ్ర సీనియర్ పాపం ఆయన నాలుగు ప్లాట్లు నాలుగు ప్లాట్లు కొనుక్కున్నాడు ఆయన. ఎవరి అక్క అంకమ్మ దగ్గర కొను కొనుక్కున్నాడు. కొనుక్కుంటే మేము ఒటికనే ఇచ్చినాము వాళ్ళు గరీబోళ్ళని. కొనుక్కుంటే వాళ్ళ దగ్గర రెండు ప్లాట్లు గుంజుకొని గుంజుకొని ఇల్లు కట్టుకున్నాడు. ఇల్లు కట్టేసి అమ్మేసిండు. వాళ్ళ దగ్గర కూడా ఇట్లనే దౌర్జన్యం చేసిండు.
ఎవరు ఎవరు?
లక్ష్మణ్.
లక్ష్మణ్ లక్ష్మణ్ ఎవరు?
లక్ష్మణ్ అని వచ్చి నా సోపతికి వచ్చిండు.
ఈ ఫ్లాట్లో ఆయన ఎవరు మీరు
లేదు, ఆయనే అమ్మిన మేమే.
మీరు అమ్మిరు. లక్ష్మణ్కి ఏం సంబంధం ఇలా?
లక్ష్మణ్ ట్వంటీ పర్సెంట్ ఇచ్చినాము, అటు ఇచ్చినాము, అమ్ముకున్నాడు, అయిపోయింది. పార్ట్నర్ ట్వంటీ పర్సెంట్ పార్ట్నర్ అమ్ముకున్నాడు, అయిపోయింది. అప్పటి నుంచి గొడవ, రెండు వేల పదకొండు నుంచి ఇదే గొడవ. ఇక్కడ ఖాళీ ఉంటే అక్కడ అమ్ముడు, దౌర్జన్యం చేసుడు. వేణు అనేటువంటి పాపం వాడు వీళ్ళిద్దరు కలిసి ఈ ప్లాట్లన్నీ ఏడేడ ఖాళీ ఉన్నాయో ఇద్దరు కలిసి అమ్మిండు. అమ్మేసి మన చంపడిండు.
ఎవరు చంపారు?
ఈ లక్ష్మణ్, లక్ష్మణ్ కొడుకు ఇంకా నుంచి నడి రోడ్డు మీద చంపేసిండు ఈ ప్లాట్ గొడవలని. నేను కామన ఆరు నుంచి కామన్ అయిపోయినా. సరే కొన్ని ఎవరైనా గరీబుల మనం ఎందుకు పోవాలి, జీపీ హోల్డర్ అయితే నేనే కొనుక్కునేది నేనే, వాళ్ళని ఏదో బతుకమని అన్నా. బతుకమంటే ఇంత దౌర్జన్యంగా చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు కూడా గంజాయి కూరగాయలను పెట్టుకొని ఆడ ఏది ఆ రూమ్లో రాత్రి పన్నెండు గంటల దాకా రికార్డ్ డాన్సింగ్ మొత్తం ఆగమాగ ఆడోళ్ళు కూడా భయపడుతున్నారు. అది సమస్య. ఎప్పుడు పది మంది పదిహేను మంది కూరగాయలు.
రెండు లక్షలు పెట్టి మేము కొన్నాం నాన్న, మళ్ళీ పద్దెనిమిది మళ్ళీ తొమ్మిది లక్షలు పది లక్షలు అయింది వీటికి కట్టినందుకు. ఇవి కూడా పోయినాయి. మీ దండాలు పెడతా, నీకు మాత్రం న్యాయం చేయాలి మాకు. నాన్న మాకు న్యాయం చేయాలి. ముసలోళ్ళం మేము చెరొక్క ఇల్లు చెరొక్క ఇల్లు రూములు కట్టుకొని ఇలా ఉందామని చూస్తే ఇట్లా కూలగొట్టేసి నాలుగేళ్ళ నుంచి నాలుగేళ్ళ నుంచి మాకు న్యాయం చేయాలి. నాకు మాకు న్యాయం లేకుండా
ఒకరోజు మళ్ళీ పని చేపిస్తే
మాట్లాడే.
నేను పదకొండు లక్షల పదకొండు లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కున్నా. అది కట్టుకొని మూడు సార్లు మేము మూడు సార్లు గులగొట్టి మేము కట్టుకుంటుంటే అట్లా కూడా ఊరుకున్నాం. ఇకనన్నా మీరు మా యందు దయ ఉంచి మంచిగా మీరు అందరూ మేలు చేసి మాకు మంచి చేయాలని చూస్తున్నాం. ఇప్పటికీ మూడు సార్లు కట్టుకుంటా మూడు సార్లు గులగొట్టిర్రు, మూడు సార్లు గులగొట్టిర్రు. మళ్ళీ తర్వాత మా ఇంట్లోనే వేరే వచ్చి తీసుకొచ్చి వేరేళ్ళని పెట్టి మమ్మల్ని బయటికి వెళ్ళగొట్టిర్రు.
వీళ్ళని కూడా వీడియోలు తీసేసేసి ఇంకొకసారి ఎక్కడైనా కనపడ్డా కూడా ఇట్లాంటి వాటి కాడ లోపలేసేటట్టుగా.
మా మమ్మల్ని బయటికి వెళ్ళగొట్టిర్రు. మా ఇంట్లో సామాను ఉండే, గిన్నెలు ఉండే, అన్నీ పోయినాయి, అన్నీ ఎత్తుకపోయారు, అన్నీ తీసుకపోయారు, సామాను మొత్తం తీసుకపోయారు. వేరే ఉంచిర్రు, వేరే ఉంచిర్రు. అది అట్లా జరిగింది. మీరు మాత్రం అంత మా న్యాయం చేయాలి.
మంచి న్యాయం చేయాలి నాయన, న్యాయం చేయాలి.
తెలంగాణ వీరభద్రియ కుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈ మల్లూరి యాకయ్య తాత మా కుల సంఘం సభ్యుడు, బాలాజీనగర్ సభ్యుడు. ఈ యాకయ్య తాత కష్టపడి గిన్నెల గిన్నెల బేరం చేసి ఆ నాలుగు నాలుగు గిన్నెల బండి మీద గిన్నెల బేరం చేసి కష్టపడి ఇది కొనుక్కోవడం జరిగినది. నాలుగు నాలుగు సంవత్సరాల కింద పదకొండు లక్షల యాభై వేలు పెట్టి ఇది కొనుక్కోవడం జరిగినది. ఆ కొనుక్కోవడం జరిగి దాన్ని కట్టుకుంటుంటే రెవెన్యూ వాళ్ళు వచ్చి కూడా కూలగొట్టిరు. అయినా కానీ మళ్ళీ కట్టుకున్నాడు, మళ్ళీ కట్టుకున్నాడు. అయితే ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులు ఎవరో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కూలగొట్టేయడం జరిగినది. అదేవిధంగా తర్వాత ఇది కట్టుకున్న తర్వాత ఒక లక్ష్మణ్ అంటే ఎవరో అతను వేరే వాళ్ళని తీసుకొచ్చి లోపల పెట్టి దౌర్జన్యంగా మా వాళ్ళని బయటకు పంపించి అక్కడ వేరే వాళ్ళని లక్ష్మణ్ అంటే లోపల పెట్టిండట. ఇట్లా ఇటే మళ్ళీ వీళ్ళు పోయి ఎస్ఐ గారికి చెప్తే ఎస్ఐ గారిని కూడా మీ మీద నేను సిపికి కంప్లైంట్ ఇస్తా సార్ అని ఆ సిపి గారికి కూడా చెప్పినాడు. ఏది రాము సారు ఇక్కడ మా ఎస్ఐ మాకు అన్ని విధాలుగా మా కుల సంఘాలకు ఉపయోగపడతాడు, సిఐ సిఐ సార్ కూడా మాకు అన్ని విధాలుగా ఉపయోగపడతాడు. వాళ్ళకు అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు తెలుస్తున్నాం. నిన్న సాయంత్రం కూడా వెళ్ళి యాకైతే మరోసారి వెళ్ళి పిటిషన్ ఇవ్వడం జరిగినది. జరిగితే ఎఫ్ఐఆర్ చేస్తా సార్ అని కూడా నాతో పొద్దున ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. చెప్పండి సార్, దయచేసి ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పేది సార్, మా వీరభద్రులు ఇక్కడ కష్టపడి ప్లాట్లు కొనుక్కుంటా ఉన్నారు. కొనుక్కొని వాళ్ళు వాళ్ళ మీద వేరేటోళ్ళు దౌర్జన్యం చేసి పర్సెంటేజ్ ఇవ్వమని, లేకపోతే వాళ్ళ ప్లాట్లు ఆక్రమించుకోవడం ఇవన్నీ చేయకుండా పోలీసు వాళ్ళు కొంచెం దాన్ని మనసులో పెట్టుకొని మా వాళ్ళని కాపాడవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చెప్తున్నాం, మేము రాష్ట్ర కమిటీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం, మేడం మా వాళ్ళు కష్టపడి కొనుక్కొని కట్టుకుంటా ఉన్నారు. దీంట్లో ఎవరో వచ్చి దౌర్జన్యంగా చేయడము, అదన్నీ చేయడము, ఇది మా ప్లాట్ అని గుంజుకోవడము ఇవన్నీ చేస్తున్నారు. మీరు ప్లాట్స్ వెరిఫికేషన్ చేసుకోండి, అది ఎవరిది లింక్ డాక్యుమెంట్ చెక్ చేసుకోండి, చెక్ చేసుకొని ఎవరిది చూడండి. కానీ ఎవరో వచ్చి దీన్ని ఆక్రమించుకుంటా ఉంటే మా మా వాళ్ళు ఏదో వాళ్ళ బెదిరించలేక గట్టిగా ధైర్యం లేక మాట్లాడలేకపోతున్నారు. కానీ ఈ రోజు మేము రాష్ట్ర కమిటీ నుంచి వీరభద్ర కుల సంఘంతో కూడా చెప్తున్నాము, మా వీరభద్రులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. వాళ్ళ మీద ఎవరు కానీ ఎలాంటి దాడులు చేసినా వాళ్ళని పర్సంటేజ్ వచ్చి రౌడీయిజంగా చేసి వాళ్ళని వాళ్ళ దగ్గర చందాలు వసూలు చేసినా లేకపోతే వాళ్ళ ప్లాట్లు ఆక్రమించుకుంటామని వాళ్ళని బెదిరించిన ఎడల కూడా మేము రాష్ట్ర కమిటీ లెటర్ ప్యాడ్ మీద రాసి డీజీపీ గారికి ఎల్లుండి పోయి కూడా ఇస్తాము. ఇచ్చి ఈ విధంగా వాళ్ళ ఇంకోటి రాష్ట్ర వ్యాప్తంగా మాది నలభై వేల జనాభా ఉంది. మా జనాభా కూడా మొత్తం ఏకమై ఎవరైతే మా కులం మా కులాన్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ అంతరు చూడక మానం. జై వీరభద్రియ, జై జై వీరభద్రియ.